హాయ్ అండి, welcome to Ruthu Prabha one eight six. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే, మీరు ఎక్కడ స్కిప్ చేయకోకుండా పూర్తిగా చూడండి. ఈ రోజు అయితే నాకు తెలిసిన ఒక మూడు నాలుగు పాయింట్స్ అయితే మీతో షేర్ చేసుకున్నామని అయితే అనుకుంటున్నాను. దాంట్లో ఏ పాయింట్ ఏంటి అన్నది చెప్తాను. ముందైతే ఒక లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల ఇంకొకరికి షేర్ అయ్యిద్ది. ఈ నాలుగు విషయాలు ఏంటి అన్నది కూడా వాళ్ళకు కూడా తెలుస్తూ ఉంటుంది. ఏంటంటే, ముందు కొత్తగా YouTube ఛానల్ స్టార్ట్ చేయటాన్ని స్టార్ట్ చేసిన కానుండి ఏంటి అన్నది అయితే అవన్నీ విషయాలు అయితే ఈరోజు మీతో షేర్ చేసుకున్నామని అయితే అనుకున్నాను. ఈ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, మనం ఛానల్ స్టార్ట్ చేస్తాం. మనం ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే, ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత యూట్యూబ్లో అందరితో పరిచయం కావటానికి ఒక వీడియో అయితే తీస్తాము. అట్లా మన ముందు మనకి వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అయితే కావాలి. వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ కావాలంటే మనం షార్ట్ వీడియోస్ ముందు షార్ట్ వీడియోస్ అయితే పెడుతూ ఉంటే సబ్స్క్రైబర్స్ తొందరగా వస్తారు. వచ్చిన తర్వాత లాంగ్ వీడియోస్ ఖచ్చితంగా ten ten minutes ten minutes ఉండేలాగా మనం చూసుకోవాలి. అట్లా అట్లా ఉండటం వల్ల మనకి ఛానల్ మంచిగా ముందుకు వెళ్తూ ఉంటుంది. అట్లా మీకు కంటెంట్ ఏం పెట్టుకుంటారో దాన్ని బట్టి మీరు చేసుకోండి, ముందుకు వెళ్తారు. థౌజండ్ సబ్స్క్రైబర్స్ కావాలంటే ఖచ్చితంగా ఈ పని అయితే చెయ్యాలి. మీరు చేసేది ఏ వీడియో తీసినా, షార్ట్ తీసినా, ఫుల్ తీసినా, లేకపోతే ఏమంటారు లైవ్ చేసినా, ఏదైనా కానీ ఒక సౌండ్ లేకోకుండా, టీవీ సౌండ్ లేకోకుండా, పక్కన బయట పాటలు గిట్ట అట్లా ఏమన్నా పాటలు పాడుతూ ఉంటారు కదా, ఆ పాటలు రాకోకుండా చూసుకోవాలి మనము. తర్వాత టీవీ కాడ ఉండి చేస్తే టీవీ పడిద్ది కదా, అట్లా పడకోకుండా చూసుకోవాలి. ఇంకోటి ఏంటంటే, మన ఓన్ వాయిస్తోనే మనం మాట్లాడాలి. వేరే వాళ్ళ వాయిస్ పెట్టినా, వేరే వాళ్ళ సాంగ్స్ పెట్టినా, వేరే వాళ్ళ కామెడీస్ ద్వారా మనం చేసినా, ఏది చేసినా, మీరు దీంట్లో ఏ తప్పు చేసినా కానీ ఖచ్చితంగా కానీ మానిటేషన్ టయానికి వస్తే కాపీరైట్ పడిద్ది. అట్లా పడుకోకుండా మీరు మీ సొంత కంటెంట్తో ఆలోచించి మంచిగా మీ ఆలోచన ప్రకారం మీకు ఏమైతే మంచిగా వీడియోస్ వెళ్తున్నాయో వాటిని బట్టి నడుచుకొని అట్టనే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే తెచ్చుకోండి. నెక్స్ట్ రెండోది చెప్పాలనుకునేది ఏంటంటే, నేను మానిటేషన్కి మనం అప్లై చేయాలంటే మనం కాపీ రైట్స్ నేను ఇప్పుడు చెప్పాను కదా, అవి ఒక్కటి కూడా రాకోకుండా మనం ఓనుగా మాట్లాడి ఓనుగా తీసి మనం చేసి మనం పాటలు గిట్లా పెట్టి చేస్తూ ఉంటారు. లాంగ్ వీడియో చేసినా కానీ బయట టీవీ సౌండ్ పడుకోకుండా చూసుకుంటే మనం మానిటేషన్కి అయితే మానిటేషన్కి ఖచ్చితంగా ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ రావాలి మనకి. ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ రావాలంటే లైవ్ లైవ్ ఖచ్చితంగా లైవ్ చేస్తే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే వస్తుంది. ఇంకోటి ఏంటంటే లాంగ్ వీడియోలు చేయటం వల్ల కూడా వస్తుంది. మన ఫోకస్ ఎక్కువ లాంగ్ వీడియోస్ మీద పెట్టుకోవాలి. లైవ్ ఖచ్చితంగా ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత లైవ్కి అయితే మనం చేసుకోవచ్చు. నేనైతే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత నేను లైవ్ స్టార్ట్ చేశాను. నాకు అప్పట్లో నేను చేసినప్పుడు నాకు అట్లా తెలిసింది, అప్పటి నుండి నేను స్టార్ట్ చేశాను. మనం లైవ్ లైవ్ పెట్టడం వల్ల వాచ్ అవర్స్ తొందరగా కంప్లీట్ అయ్యిద్ది. ఆ లైవ్ కూడా పెట్టుకోవచ్చు. ఇది మీకు యూజ్ చేస్తే మీరు కూడా ఇదైతే చేసుకోండి. ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అయిన తర్వాత మనం ఏం మోనిటేషన్కి అప్లై చేయటానికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అన్నది మొత్తం చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత ఏమన్నా కాపీ రైట్స్ ఉన్నాయా, మంచిగా ఉన్నాయా చూస్తారు. చూసిన తర్వాత మనం మానిటేషన్ చేసిన తర్వాత త్రీ డేస్కి త్రీ డేస్కి మనకి రిప్లై అన్నది వచ్చింది. ఎందుకంటే వాళ్ళు మొత్తం ఏ టు జెడ్ మొత్తం వాళ్ళు ఎలా చేశారు ఏంటి అన్నది ఆ వీడియో మొత్తం చూస్తారు. చూసిన తర్వాత ఇది ఎలా చేయాలి, ఇది ప్రాసెస్ మంచిగానే ఉంది అనిపిస్తే వాళ్ళు మనకైతే ఒక మెయిల్ అన్నది మూడు ఉంటాయి. మూడిట్లల్లో కూడా మంచిగా ఒక గ్రీన్ కలర్ లాగా వచ్చిందంటే మనకి అవి మూడు వెళ్ళిపోతాయి, వాటంతటికి అయ్యే వెళ్ళిపోతాయి. అప్పుడు మనం సక్సెస్ అయినట్టు ఆ మూడు అయిపోతే. ఆ మూడు కూడా ఆ మూడు రోజులల్లా నాలుగు రోజులల్లా రాపోతే అది మీకు కాని కిందే. మూడు రోజులు మీరు దాన్ని బట్టి నడుచుకుంటే అది వచ్చింది అది అయిపోయింది అంటే మీకు మళ్ళీ మేలు ఏరేది వస్తూ ఉంటుంది. మీరు సక్సెస్ అయ్యారు అని అయితే మనకి మెసేజ్ అయితే వచ్చింది. ఈ రెండైతే చెప్పాను కదా, మానిటైజేషన్ సబ్స్క్రైబర్స్ అయితే అయిపోయాయి కదా. ఇప్పుడు లైవ్ లైవ్ చేసినప్పుడు కూడా మనం ఆలోచించుకొని చేసుకోవాలి. లైవ్కి చాలామంది ఫస్ట్ మనకు వచ్చేది ఏంటంటే లైవ్లో కామెంట్స్ ఏమొస్తాయి అంటే బ్యాడ్ కామెంట్తోనే మొదలవుతాయి. అవి తట్టుకొని మనం ముందుకైతే వెళ్ళాలి. బ్యాడ్ కామెంట్స్ వచ్చాయి అంటే ఎప్పుడైనా డిలీట్ ఆప్షన్ ఉంటుంది, దాన్ని డిలీట్ చేసుకొని మీరు లైవ్ స్టార్ట్ చేసుకోవచ్చు. కొంతమంది ఏం చేస్తారంటే ఇది ఒక సరదాలాగా ఈ టైపింగ్ ఒక సరదాలాగా అనిపించి లైవ్లో బ్యాడ్ కామెంట్స్ పెడుతూ ఉంటారు. బ్యాడ్ కామెంట్స్ పెట్టినప్పుడు మనం కూడా దానికి రిప్లై ఇవ్వకోకుండా డైరెక్ట్గా దాన్ని డిలీట్ చేస్తే అయిపోయింది. ఎందుకంటే మన వాళ్ళు చాలామంది చూస్తూ ఉంటారు కాబట్టి మనం రిప్లై ఇవ్వకోకుండా డైరెక్ట్గా దాన్ని డిలీట్ చేస్తే అయిపోద్ది అక్కడికి. ఇంకోటి మనం లైవ్ చేస్తూ ఉంటే ఎప్పుడైనా అడ్డంగా నిలువుగా అట్లా చేయాలి అంటారు.
నేనైతే ఎప్పుడైనా అడ్డంగా చేస్తూ ఉంటాను. అట్లా చేయటం వల్ల నాకు యూజ్ అవుతూ ఉంటుంది, అందుకే నేను అట్లా చేస్తాను. నిలువుగా చేస్తే కూడా మంచిగా వెళ్తాయి. మనం ఎక్కువ సబ్స్క్రైబర్స్ కావాలన్నా కానీ లైవ్ ద్వారా వచ్చింది, టైమింగ్ వచ్చింది, ఈ రెండు విధాల లైవ్ కూడా ఉపయోగపడుతూ ఉంటుంది. మానిటేషన్ అయిన తర్వాత మనకి పిన్ ఒకటి వచ్చింది, త్రీది మూడోది పిన్ను. పిన్ను రావాలంటే మనము అప్లై చేసుకోవటానికి అయితే వెళ్ళాలి. అంటే టెన్ డాలర్స్ కంప్లీట్ కావాలి మనకి. టెన్ డాలర్స్ కం మానిటేషన్ అయిన తర్వాత టెన్ డాలర్స్ కంప్లీట్ కావాలి. కంప్లీట్ అయిన తర్వాత మనం పిన్నికి అప్లై చేయడానికి వెళ్ళాలి. పిన్నికి అప్లై చేసిన తర్వాత మనకి పాన్ కార్డు అయినా కానీ, ఆధార్ కార్డు అయినా కానీ, మళ్ళీ డ్రై డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నా కానీ, ఇక మనకి ఈ మూడిట్లో రేష ఓటు కార్డు ఓటు కార్డు ఉన్నా కానీ ఈ నాలుగిట్లో ఏదైనా కానీ మనకి యూజ్ అయింది. నాకైతే నేనైతే మంచిగా పాన్ కార్డు ద్వారా నాకైతే యూజ్ అయింది, నాకైతే అయిపోయింది. అట్లా మనం చేసుకోవచ్చు. నాకు కూడా కొన్ని కష్టాలు అయితే వచ్చినాయి. మానిటే టెన్ డాలర్స్ అయినాయి కానీ టెన్ డాలర్స్ అయిన తర్వాత నేను అప్లై చేస్తే నాకు రెడ్ అన్నది పడ్డది. ఆ రెడ్ ఎందుకు పడ్డదో నాకు కూడా అర్థం కాలేదు. మేము నైట్ టైం చేయటం వల్ల అట్లా పడ్డది. మీరు ఎవ్వరు ఆ పొరపాటు అయితే చేయబాకండి, నైట్ టైం చేయబాకండి. మానిటేషన్ చేసేవాళ్ళు మార్నింగే చేసుకోండి మంచిగా పిన్నికి అప్లై చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ. ఎందుకు అంటే మనం పిన్నికైనా మానిటేషన్ అయినా ఏదైనా మార్నింగ్ చేసుకుంటే వాళ్ళు కంప్యూటర్ అప్పుడు వర్క్ చేస్తూ ఉంటారు కాబట్టి తొందరగా మనకి పని అయితే అయిపోద్ది. నాకు ఈ ప్రాసెస్ రాక నేను చాలా బాధపడ్డా, వచ్చిద్దా రాదా అని టెన్షన్ కూడా పుట్టింది నాకు. టెన్షన్ వచ్చిన తర్వాత ఆలోచించా మళ్ళీ, ఒక మన ఆలోచన మనకు ఉండాలండి. మనం ఒక పని చేస్తున్నామంటే దాని గురించి కూడా మనం ఆలోచించుకోవాలి. నేను అట్లానే ఆలోచించి ఇక ఇట్లానే లైవ్ వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటే టెక్ మాధురి అక్క ఛానల్ అయితే నాకు తెలిసింది. తెలిసిన తర్వాత నేను ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి అక్కతో కాల్ మాట్లాడాను. కాల్ మాట్లాడిన తర్వాత వాయిస్ మెసేజ్ కూడా పెట్టాను. ఆ అక్క అంది కదా, ప్రాబ్లం ఏముండదురా, మీరు నాకు ఈ డీటెయిల్స్ అన్నీ పంపిస్తే నేను క్లియర్ చేస్తా మీకు అన్నీ అయితే వాళ్ళకైతే పంపించడం అయితే జరిగింది అక్కకి. అక్క నాకు ఒక్క రోజులో మంచిగా చేసింది. అక్క మేలు నేను మర్చిపోను ఎప్పటికైనా. నాకు నేను ఒక కష్టంలో ఉన్నప్పుడు నన్ను అక్క ఆదుకుంది, నేనైతే మర్చిపోను. ఇంకా నాకు అది ఒక్క రోజులో చేసిన తర్వాత మళ్ళీ పిన్నుకు కూడా అప్లై చేసింది. ఆ పిన్ను అక్క ద్వారానే నాకు. ఎవరికైనా అక్క చెప్పిన విషయం ఏంటంటే ఎవరికైనా కానీ పిన్ను వస్తే ఖచ్చితంగా మూ నాకు మూడు మూడు వారాల తర్వాత కూడా నాకు ఎయిట్ ఎయిట్న నాకు పిన్ అయితే వచ్చింది. ఎనిమిది రోజులకే నాకు పిన్ వచ్చింది. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది ఆ పిన్ రావటం వల్ల. ఇక ఈ మూడు విషయాలు అయితే మీతో షేర్ చేసుకున్నాను కదా. సబ్స్క్రై సబ్స్క్రైబర్స్ రావాలి, మనకి మానిటేషన్ కావాలి, తర్వాత పిన్ను పిన్ను రావాలి, తర్వాత లాస్ట్ మనకి డాలర్స్. డాలర్స్ ఎలా వస్తాయి అంటే డాలర్స్కి మనం లైవ్ చే లైవ్ చేస్తే దాంట్లోని స్టా స్టార్స్ ఉంటాయి, అంటే ఏమంటారు సూపర్ స్టార్స్ అవి తీసుకోండి అని చెప్తారు. ఆ స్టార్స్ ద్వారా మనకి మనం మనం మంచిగా మాట్లాడుతూ వాళ్ళతో మంచిగా కనెక్ట్ అయ్యి మంచిగా మాట్లాడుతూ అక్క చెల్లి ఏం చేస్తున్నావు ఏంటి అని మనం మంచిగా మాట్లాడుతాం. అన్నయ్యలతోనైనా మనం మంచిగా మాట్లాడితే వాళ్ళే ఓన్గా వాళ్ళే మనకైతే twenty thirty forty fifty rupees hundred rupees అట్టా థౌజండ్ దాకా వాళ్ళు మనం చేసేదాన్ని బట్టి వాళ్ళు చేస్తూ ఉంటారు. అట్లా చేసుకోవచ్చు. టెన్ అట్లా హండ్రెడ్ డాలర్స్ మనం వీడియోస్ ద్వారా వీడియోస్ లాంగ్ వీడియోస్ ఇక డాలర్స్ మొదలైనవి అంటే లాంగ్ వీడియోస్ కంపల్సరిగా డైలీ చేస్తూ మంచిగా చేసుకుంటూ రోజుకు ఒక వీడియో టూ డేస్కి ఒక వీడియో పెట్టుకుంటూ మనం వెళ్తే మనకి డాలర్స్ తొందరగా అయితే కంప్లీట్ అవుతాయి. ఈ మూడు విషయాలు అయితే నాకు తెలిసిన మూడు విషయాలు చెప్పాను. కొత్తగా YouTube ఛానల్ చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా నేను చెప్పిన విషయాలు అయితే మీరైతే ఫాలో కాండి, మీకైతే సక్సెస్ అయింది. నేను చేసిన తప్పు మీరు ఎవరు చేయబాకండి. నేను స్టార్టింగ్లో ఫస్ట్ ఛానల్ పెట్టినప్పుడు నేను ఎంతో కష్టపడ్డాను, కానీ ఆ ఛానల్ ద్వారా నేను సబ్స్క్రైబర్స్ మానిటేషన్కి దగ్గరకు వచ్చిన తర్వాత నాకైతే ఇక అది దాని పేరేమంటారు, నాకు రెడ్ అన్నది పడ్డది. అంటే కాపీ రైట్స్ అయితే పడ్డాయి. కాపీ రైట్స్ పడ్డటం వల్ల మీకు ఈ వీడియోస్కి కాపీ రైట్స్ పడ్డాయి, కుదరదు అని చెప్పారు. ఇంకా చిన్నప్పటి నుండి వీడియోస్ మా పిల్లలు పుట్టిన కాడ నుండి చేసిన ప్రతి ఒక్క వీడియోస్ అల్లైతే ఉన్నాయి. నాకు ఇక చాలా అంటే చాలా బాధ అనిపి ఒక విష ఇంకోటి అయితే స్టార్ట్ చేశాను, ఇప్పుడైతే మంచిగా నడుస్తుంది. మా వీడియో నచ్చినట్టయితే, నేను చెప్పిన విషయాలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మీరు లైక్ చేయడం వల్ల ఇంకొకరికి షేర్ అయింది. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మరిన్ని విషయాలతో మీ ముందుకైతే వస్తాను. Okay, bye bye.